రేపు భోగి రోజున స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చేస్తే చాలు, జన్మల దరిద్రాలు ఆ నీటి ద్వారా పోతాయి. అలానే కాకుండా చక్కటి యోగం కూడా కలుగుతుంది అని మనం చెప్పొచ్చు. మనకేంటంటేనండి, రేపు ఆదివారము భోగి. సంక్రాంతిని మనం 3 రోజులుగా జరుపుకుంటాము. అందులో ముఖ్యంగా వచ్చేసి భోగి పండుగని. భోగి పండుగ రోజున కొన్ని విధానాలను పాటించిన, కొన్ని విధి విధానాలను మనం ఆచరించుకున్నా సరేనండి, సంవత్సరం మొత్తం కూడా మనకు భోగ భాగ్యాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ రోజున స్నానం ఇలా ఆచరిస్తే చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. అసలు భోగి రోజున స్నానం చేసే నీటిలో ఏది వేసుకొని చేస్తే మనకు మంచి జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా సంక్రాంతి పండుగ ఏంటంటే మనం 3 రోజులు కూడా ఘనంగా జరుపుకుంటాము. ముందు రోజు భోగి. భోగి రోజున తెల్లవారుజామునే లేచి భోగి మంటలు వేస్తూ ఉంటారు. భోగి మంటలు వేసి చక్కగా ఆ మంట సెగను మనం కాపుకుంటూ ఉంటాము. ఎందుకంటే భోగి రోజు చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏంటంటే ఆ చలిని తట్టుకునేందుకు ప్రజలందరూ కూడా భోగి మంటను వేసి కలిసికట్టుగా ఆనందంగా ఆ యొక్క భోగి మంట సెగను కాపుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక భోగి రోజున ముఖ్యంగా ఈ విధానాలను అంటే ఈ విధి విధానాలను పాటిస్తే సంవత్సరం మొత్తం కూడా అండి మనకు లక్ష్మీ కటాక్షం అంటే కలుగుతుందని, లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. భోగి రోజు మనం ఏంటంటేనండి నార్మల్గా వచ్చేసి భోగి రోజు ఖచ్చితంగా భోగి మంటలు వేయటం, భోగి పళ్ళు చిన్నపిల్లలకు పోయటం ద్వారా సంవత్సరం మొత్తం కూడా సకల శుభాలు సిద్ధిస్తాయి. అలాగే సిద్ధింప చేసుకోవచ్చు అనమాట. భోగి రోజు అంటే సకల భాగ్యాలు సిద్ధించాలంటే మనం ముఖ్యంగా ఏంటంటే కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. ఇంటిని శుభ్రం చేసే నీటిలో ఖచ్చితంగా ఉప్పుని పసుపుని వేసుకుని మనం ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి స్నానం చేసే నీటిలో ఈ విధి విధానాలను ఆచరించాలి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా స్నానం చేయటం వల్ల శరీరం శుద్ధి అయిపోతుంది. శరీరంలో ఉండే మలినాలు ఆ నీటి ద్వారా వెళ్ళిపోతాయి. దోషాలు పాపాలు ఇలాంటివి ఉన్నట్టయితే వాటి నుంచి కూడా మనం బయటపడటానికి చక్కగా స్నానం అనేది మనకు సహకరిస్తుందని చెప్పొచ్చు. మనము ఈ 3 రోజులు కూడా అండి సంక్రాంతి, కనుమ, భోగి రోజుల్లో స్నానం ఆచరిస్తే చాలా మంచిది. స్నానం చేయకుండా ఉండకూడదని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. స్నానం చేయటం వల్ల చాలా అద్భుతమైన అంటే ప్రయోజనాలు ఉన్నాయి. స్నానం చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలానే కాకుండా సకల భోగాలు కలుగుతాయి. దానికి తోడు ఏంటంటే ఒంట్లో ఉండే దరిద్రం మొత్తం వెళ్ళిపోతుందన్నమాట. మనం మానవులం కాబట్టి తెలిసి తెలియక చాలా తప్పులు చేస్తూ ఉంటాము, అబద్ధాలు చెబుతూ ఉంటాము. వాటికి ప్రాయశ్చిత్తంగా ఏంటంటే స్నానం ఉపయోగపడుతుంది. వాటిని ఆ దోషాలను కానీ, ఆ బాధలను కానీ, ఆ దరిద్రాలను కానీ తీసేయటానికి స్నానం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలా స్నానం అనేది ఆచరించండి. ముఖ్యంగా ఈ రోజున ఏంటంటే కుంకుడుకాయతో తలంటు అంటే పోసుకోవాలండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే నలుగు పిండిని పిల్లలకు పెట్టించి స్నానం ఆచరించండి. పెద్దవారైతేనేమో శరీరానికి పసుపుని పట్టించుకొని స్నానం చేయండి. చిన్నపిల్లలకు నలుగు పిండిని అంటే మనం నలుగు పెడుతూ ఉంటాం కదా, ఆ నలుగుని పెట్టేసి చక్కగా స్నానం అనేది చేయించండి. ఇలా కనుక చేయిస్తే చాలా మంచిది. షాంపూలకు బదులు ఏంటంటే ఈ రోజున కనుక మీరు నార్మల్గా వచ్చేసి ఈ రోజున షాంపూకి బదులు మనం ఏంటంటే గనక చక్కగా కుంకుడుకాయలతో మన స్నానం ఆచరిస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. అలా దాన్ని చూసేసి మనం ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఏంటంటే మనం ఆదివారం రోజు భోగి వచ్చింది కాబట్టి ఇలా కనుక స్నానం ఆచరిస్తే చాలా మంచిది. ఈ రోజు భోగి మంటలు వేసుకుంటూ అంటే దక్షిణాయనంలో సూర్యుడు రోజు రోజుకు భూమికి అంటే దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరం అవుతూ దక్షిణ అర్ధగోళంలోకి భూమి అంటే దూరం అవ్వటం వలన భూమిపై బాగా చలి పుడుతుందన్నమాట. ఆ చలి వాతావరణాన్ని తట్టుకోవడం కోసం ప్రజలందరూ కూడా ఈ మంటని వేస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఇక అలాగే కాకుండా ఏంటంటే ఈ రోజు అండి ఖచ్చితంగా మీరు స్నానం చేసే నీటిలో ఏంటంటే ఇలా చెయ్యండి. ఏం చేయండి అంటే కనుక రండి మీరు అంటే మనం నార్మల్గా భోగి మంటలు వేసిన తర్వాత ఆ బూడిద ఉంటుంది కదా, అది శరీరానికి చక్కగా పూసేసి రాగి చెంబుతో అంటే చెంబడి నీటిని మనం కుంకుడుగాయలను చక్కగా తలకు పెట్టిన తర్వాత రాగి చెంబుతో 2 చెంబుల నీళ్లను తలపై పోసుకుని ఆ తర్వాత నీటిలో ఉప్పు పసుపుని కలుపుకొని స్నానం ఆచరించాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, స్నానం చేసే నీటిలో ముందుగానే ఏంటంటే చిటికెడు మీరు పసుపు కొంచెం రాళ్ళ ఉప్పుని వేసుకోండి. అలాగే మీరు ఏంటంటే చక్కగా నలుగు పెట్టుకోండి, లేదంటే శరీరానికి పసుపుని పట్టించండి. అనంతరం వచ్చేసి నీటిలో ఈ ఉప్పు పసుపుని ఎవరైనా కలుపుకొని చెయ్యొచ్చు. చిన్న పిల్లలకు పెద్ద పిల్లలకు ఇలా ఎవరికైనా సరేనండి. ఖచ్చితంగా స్నానం చేసే నీటిలో ఉప్పు పసుపుని కలపండి. నలుగుని అంటే చక్కగా పట్టించి ఇంకా స్నానం ఆచరించండి. కుంకుడుగాయలతో స్నానం అనేది చెయ్యండి. అంటే కుంకుడుగాయలతో తలంటు పోసుకుంటే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈరోజు తప్పనిసరిగా లక్ష్మీ కటాక్షం విశేషంగా కలుగుతుంది. అలాగే కాకుండా భోగి రోజు ప్రతి ఒక్కరు తప్పకుండా ఏంటంటే ఇష్టం అంటే తప్పనిసరిగా ఇష్ట నైవేద్యాన్ని సమర్పించాలి లక్ష్మీదేవికి. పులగం, అలానే కాకుండా పులగం అన్నము, కొత్త అంటే బియ్యం పెసరపప్పు కలిపి పులగాన్ని తయారు చేసుకుని ఆ పులగాన్ని మీరు ఇష్టదైవానికి నైవేద్యంగా సమర్పిస్తే, లేదా లక్ష్మీనారాయణ పటం ముందు కానీ వెంకటేశ్వర స్వామి పటానికి కానీ, లేదంటే ఈ పులగం నైవేద్యాన్ని చక్కగా ప్రసాదంగా పెడితే కుటుంబంలో అందరూ కూడా సంవత్సరం పొడుగునా కూడా అష్ట ఐశ్వర్యాలను సిద్ధింపజేసుకుంటారు. కాబట్టి ఏంటంటే భోగి రోజున ఖచ్చితంగా మీరు ఏంటంటే గనక చక్కగా ఇలా పులగమన్నాన్ని చేసేసి స్వామివారికి నైవేద్యంగా పెడితే లక్ష్మీ కటాక్షం సంవత్సరం మొత్తం కూడా మీకు అందుతుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే విష్ణుకు సంబంధించిన ఆలయానికి భోగి రోజున వెళితే చాలా మంచిదనమాట. శ్రీరామమూర్తి ఆలయం, శ్రీకృష్ణ అంటే పరమాత్మ ఆలయం, నరసింహస్వామి ఆలయం, వెంకటేశ్వర స్వామి ఆలయం లేదా ఇలా విష్ణువుకు సంబంధించిన ఆలయానికి వెళితే మంచిది. అలాగే దేవాలయాల్లో సూర్యనారాయణ అంటే సూర్యనారాయణమూర్తి ఉంటే సూర్యనారాయణమూర్తిని దర్శనం చేసుకోవటం మంచిది. ఇంట్లో అయినా సరే లక్ష్మీనారాయణ చిత్రపటానికి కానీ, లేదంటే వెంకటేశ్వర స్వామి అంటే చిత్రపటానికి కానీ ఈ రోజున ఏంటంటే గనక మనం పొంగలి నైవేద్యంగా పెడితే చాలా మంచిదనమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక నమస్కారం చేసుకుంటే కుటుంబం అంతా కూడా మంచి అంటే భోగభాగ్యాలను కలిగించుకున్న వారవుతారని శాస్త్రాలే చెబుతున్నాయి. అలాగే కాకుండా ఈరోజు మీరు ఈ విధంగా ఆలయానికి వెళితే సంవత్సరం మొత్తం కూడా తిరుగులేని విధంగా మీ ఇంట్లో అందరూ కూడా ఆరోగ్యంగా అష్ట ఐశ్వర్యాలు భోగ భాగ్యాలను కలిగించుకున్న వారు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా అండి ఇలా చెయ్యండి. ఇక తర్వాత ఏంటంటే గనక గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే రేగి ఆకులను కూడా తలపై ఉంచి కూడా ఈరోజు స్నానం ఆచరించవచ్చు. ఉదయం పూట ఇలా చేయండి. ఇలా చేస్తే చాలా మంచిది. అష్టైశ్వర్యాలు దోషాలు పాపాలన్నీ కూడా పోయి మీ దశ తిరిగిపోయి కోటి జన్మల పుణ్యంతో పాటు మీరు అపార కోటీశ్వరులు అవ్వటం ఖచ్చితంగా ఖాయము. చక్కటి యోగం కూడా కలుగుతుంది. అలాగే కాకుండా మీ ఒంట్లో ఉండే చెడు మొత్తం వెళ్ళిపోవటానికి అవకాశం అనేది ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. పీడలు పోతాయి. ఇక మీరు ఏ పని చేసినండి మీరు విజయాన్ని పొందుతారు. దేనికైనా సరే సాధించే శక్తి శరీరానికి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా భోగి రోజు ఈ విధంగా రేగి ఆకులు అలాగే కాకుండా మనం ఏంటంటే కనుక పులగాన్ని ఇలా నైవేద్యంగా పెట్టాలి. రేగి ఆకులతో స్నానం చేయొచ్చు. అలాగే పసుపు ఉప్పుని కూడా కలుపుకొని స్నానం చేయొచ్చు అనమాట. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచిది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక పూర్వం ప్రజలు వర్షాలు బాగా అంటే పడి పంటలు పండాలని కోరుకుంటూ ఇందుని అంటే ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేసేవారు. అంతగా పూజ చేస్తూ ఉండేవారు అనమాట. అలాగే కాకుండా ఈరోజు ఏంటంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. తీసేసుకొని స్నానం చెయ్యక ముందుకు మీరేంటంటే మనం భోగి మంటలు వేస్తాం కదా, ఆ భోగి మంటల దగ్గర మీరు చక్కగా ఎరుపు రంగు వస్త్రం తీసేసుకుని ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఏంటంటే ఆవాలు, నువ్వులు అలాగే కర్పూరం పెట్టేసి మూట కట్టండి. లేకపోతే మీకు అష్టదరిద్రాలు ఉన్నాయి, వాటి వల్ల ఇబ్బంది పడిపోతున్నారనుకోండి, గోమతి చక్రాలు, నల్ల నువ్వులు అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక కర్పూర బిళ్ళల్ని వేసి మూట కట్టి ఆ మూటని తన చుట్టూదా 3 సార్లు తిప్పి భోగి మంటల్లో వేయండి. భోగి చుట్టూ అంటే మీరు చక్కగా నమస్కారం చేసుకోండి భోగికి. మీరు ఆ సమయాలలో ఆ భోగి మంటల్లో వేసే ఆ మూటని మీరు ఏది కోరుకున్నా ఆ భోగి మనకు తిరిగి ఇస్తుందన్నమాట. కాబట్టి ఇలా కూడా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. అలానే కాకుండా మీకు మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున పిల్లలకు భోగి పళ్ళు పోస్తారు కదా, భోగి పళ్ళు పోయటం చాలా మంచిదనమాట. ఈ రోజు ఖచ్చితంగా ఆదివారంతో భోగి కలిసి వచ్చింది కాబట్టి సూర్యుడికి నీళ్లను ఆగ్యం ఇవ్వండి. ఇచ్చేటప్పుడు చిటికెడు కుంకుమను వేసేసి నీళ్లను ఆగ్యమిచ్చి ఓం భాస్కరాయ నమః, లేదంటే ఓం ఆదిత్యాయ నమః, లేకపోతే ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, లేదంటే ఓం సూర్యనారాయణాయ నమః అనేసి మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా సరే అనుకోవాలి. 3 సార్లు మనసులో అనుకుంటే చాలా మంచిది. సంవత్సరం మొత్తం అండి మీరు తిరుగులేని యోగాన్ని కలిగించుకోవాలంటే ఖచ్చితంగా భోగి రోజున ఒక చిన్న పనైనా చేయాలి. చేస్తే ఏంటంటే ఇలా మీరు మీ ఇష్ట స్నానం అనేది ఇలా ఆచరించండి. అలానే భోగి మంటల్లో ఏంటంటే ఈ మూటని కట్టి వేసుకోండి. మనం ఏంటంటే నువ్వులు, కర్పూరము, గోమతి చక్రాలు. గోమతి చక్రాలు అందరి దగ్గర ఉండవు కాబట్టి వాటి ప్లేస్లో మనం ఏంటంటే కనుక చక్కగా మనం నల్ల నువ్వులని తీసుకోవచ్చండి. నల్ల నువ్వులు, నల్ల ఆవాలు, కర్పూరం ఈ మూడు కలిపి కూడా మనం మూట కట్టి వేయొచ్చు. ఇవి కూడా సమయానికి లేకపోతే నల్ల మినుములు, నల్ల నువ్వులు ఇలా మనం ఏంటంటే కనుక చక్కగా మనం కర్పూరాన్ని కూడా మూట కట్టి వేయొచ్చు. అందరి దగ్గర గోమతి చక్రాలు ఉండవు కదా, లేనివారు నువ్వులు, ఆవాలు, కర్పూరం ఇవి మూట కట్టి తల చుట్టూ తిప్పి భోగి మంటలో వేయండి. భోగి రోజున స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా ఆ బూడిదని అంటే మనం చక్కగా శరీరానికి కొంచెం కొంచెం కొద్దిగా పట్టించుకుని ఆ తర్వాత స్నానం చేయాలి. రాగి చెంబుతో తలపైన 3 సార్లు మనం ఆ రాగి చెంబులో నీళ్ళని తీసుకుని తలపైన పోసుకుంటే చాలా మంచిదని మనకు పండితులు చెబుతున్నారు. ఈరోజు షాంపూలకు బదులు మీరు చక్కగా ఏంటంటే కుంకుడుకాయ రసంతో అంటే తలంటుకోండి. ఆ తర్వాత నలుగుని పిల్లలకు కానీ మీరు కానీ నలుగుని పెట్టుకుని స్నానం చేయండి. ఆడవాళ్ళైతే ముఖ్యంగా శరీరానికి పసుపుని పట్టించుకోండి, సుమంగళి స్త్రీలు. ఇక తర్వాత చిన్న చిన్న నియమాలను మీరు ఖచ్చితంగా ఆచరించండి. లక్ష్మీదేవికి కానీ లక్ష్మీనారాయణకు కానీ మీరు ఏంటంటే ఇష్ట నైవేద్యం ఈరోజు నార్మల్గా పొంగలి చేసుకుంటాం కదండి మనము. ఆ పొంగలిని ఏంటంటే కనుక వారికి నైవేద్యంగా సమర్పిస్తే సంవత్సరం పొడుగునండి ధనధాన్యాలకు లోటు లేకుండా చక్కటి యోగం ప్రాప్తింప చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. మీరు గుడికి వెళ్ళకపోతే ఈరోజు ఇంట్లోనే ఏంటంటే కనుక చక్కగా మీరు ఏం చేయండి అంటే లక్ష్మీనారాయణ పటం ముందు మీరు ఒక పసుపు కొమ్మని తీసుకోండి. పసుపు కొమ్మని పెట్టి మనం చక్కగా పూజ చేసుకోవాలి. ఎలా పూజ చేసుకోవాలంటే కనుక ఈ పసుపు కొమ్ము లక్ష్మీ రూపంగా భావించాలి. అమ్మవారికి పసుపు అంటే చాలా ఇష్టం కాబట్టి ఒక పసుపు కొమ్ముని తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని చక్కగండి మనకు చక్కటి యోగం కలగాలని, భోగభాగ్యాలు కలగాలని, సంవత్సరం మొత్తం కూడా ఐశ్వర్యం ఆరోగ్యం ప్రాప్తించాలని, అలాగే కాకుండా తిరుగులేని యోగాలను మనం ప్రాప్తింపజేసుకోవాలని, సంవత్సరం మొత్తం కూడా ధనానికి లోటు ఉండకుండా చక్కటి యోగం మాకు కలగాలని మనం ఏంటంటే సంకల్పం చెప్పుకోవాలి. పసుపు కొమ్ము లక్ష్మీదేవి రూపంగా భావించి పూజ చేసుకుని ఆ పసుపు కొమ్ముని ఏంటంటే ధనం దాచే చోట దాచుకుంటే డబ్బు ఎక్కువగా రావటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఒకటే ఒక్క పసుపు కొమ్ముని తీసుకోండి. మీ ఇంట్లో ఒకవేళ ఉంటే తీసుకోండి, అదే తీసుకోండి. లేకపోతే ఒక్క పసుపు కొమ్ముని అంటే 2 నిమిషాల్లో మన షాప్ నుంచి తెచ్చుకోగలుగుతాం. అలా తెచ్చేసుకుని నైవేద్యం సమర్పించిన తర్వాత ఎరుపు రంగు పుష్పాలను సమర్పించండి. ఆవు నేతితో దీపం పెట్టండి. అలానే కాకుండా చక్కగా దీపం పెట్టేటప్పుడు కింద పెట్టకండి, డైరెక్ట్గా రావి ఆకుపైన తమలపాకుపైన దీపం పెట్టండి. ఆ దీపం ఆకుపైన పెట్టినట్టయితే 3 బొట్లని కుంకుమ పసుపులతో 3 సార్లు బొట్టు పెట్టండి. పెట్టేసి దీపం దానిపైన పెట్టండి. నైవేద్యం సమర్పించండి. మీరు ఎన్ని నైవేద్యాలు సమర్పించినా చిన్న బెల్లం ముక్కని అంటే నైవేద్యంగా పెడితే లక్ష్మీదేవి సంతోషిస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించుకోండి, చక్కటి శుభ ఫలితం పొందండి. ఇవన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడ్డవి. కాబట్టి ఇలా విధి విధానాలతో మనం పరిహారాలు చేసినా పూజ చేసుకున్నా లక్ష్మీ కటాక్షం ప్రాప్తించి సంవత్సరం పొడుగునా కూడా మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. ఇలా ఆచరించుకుని మీకు ఉండే కష్టాలన్నింటినీ కూడా తొలగించుకోండి. ఈ భోగి నుంచి ఇక మీకు అదృష్టం ఐశ్వర్యం పడుతుంది. మీ దరిద్రాలన్నీ కూడా నీటి ద్వారా పోయి మీకు ఆరోగ్యం ప్రాప్తి కలగటానికి అవకాశం ఉంటుందని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి చక్కగా ఇలా ఆచరించుకోండి. భోగి రోజున ఇలా పాటించండి. మీకంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితం అనేది వస్తుందండి. కావున ఏంటంటే నమ్మకంతో చేసుకోండి, తిరుగనేది ఉండదండి.